సోషల్ మీడియాలో ప్రభుత్వానికి సంబంధించి వ్యతిరేకంగా వార్తలు ఎవరైనా ఇండిపెండెంట్గా రాయటం, తమ అభిప్రాయాలు చెప్పడం ఇంతవరకు జరిగింది. అయితే పార్టీలు ఒక సోషల్ మీడియా వింగ్ని తయారు చేసుకుని ఎదురు పార్టీ యొక్క వ్యక్తుల యొక్క వ్యక్తిత్వాలను హననం చేయటం, వాళ్ళ భార్యల మీద వ్యాఖ్యానాలు చేయటం, ఇవన్నీ కూడా విపరీతమైన పోకడలుగా ఇప్పుడు తయారని, దాంతో ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మరొక పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా మీద విరుచుపట్టడం జరుగుతోంది. దీనికి ఏ పార్టీ మినహాయింపు కాదు, అందరూ కూడా అదేవిధంగా చేస్తూ ఉన్నారు. ఇప్పుడు రీసెంట్గా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కూటమి ప్రభుత్వం మీద విమర్శలు చేసే వ్యక్తుల మీద పోలీసులు విరుచుకుపడుతున్నారు. అయితే ఇప్పుడు కొత్త కొత్తగా ఈ పోలీసులు చర్యల మీద కొత్త కొత్తగా కొన్ని పరిణామాలు చోటు చేసుకున్నాయి. అందులో వర్రా రవీందర్ రెడ్డిని అరెస్ట్ చేసినప్పుడు అతన్ని పోలీసులు ముసుగు వేసి చూపించారు. దారుణమైన నేరాలకు పాల్పడిన కేసుల్లో మాత్రమే పోలీసులు ఇలా నేరస్తులను ముసుగు వేసి చూపిస్తారు. అతన్ని 5 రోజులకు ముందుగానే అరెస్ట్ చేసి ఇప్పుడు అరెస్ట్ చూపించారు. ఇది పోలీసులు సహజంగానే చాలా కేసులు ఇలా చేస్తూ ఉంటారు, ఇది కొత్త ఏమీ కాదు. అయితే ఈ కేసులకు సంబంధించి పెద్ద ఎత్తున హేబియస్ కార్పస్ పిటిషన్ హైకోర్టులో పడటంతో పోలీసులు హేబియస్ కార్పస్ పిటిషన్లో ఉన్న వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చూపించి కోర్టు ముందు హాజరుపరిచి ఇక మా దగ్గర వేరెవరు లేరు అని చెప్పేసి ప్రభుత్వం తరఫున కోర్టుకు చెప్పారు. ఇప్పుడు హైకోర్టు ఇందులో ఎవరిని ప్రశ్నించాలి? పోలీసులనే ప్రశ్నించాలి. కనుక పోలీసులే ఈ కేసులో ప్రతివాదులు అవుతారు. హైకోర్టు కొత్తగా ఇచ్చిన ఆదేశాలు ఏంటంటే దీనికి సంబంధించిన అన్ని సీసీటీవీ ఫుటేజీలు ఆయా మేజిస్ట్రేట్లకి అందించాలి. అదే కాకుండా ఎస్హెచ్ఓలు అంటే ఈ సంఘటనలు జరిగిన స్టేషన్ హౌస్ ఆఫీసర్ల మొత్తాన్ని కూడా ఇందులో ప్రతివాదులుగా చేర్చాలని హైకోర్టు సుమోటోగా తీసుకొని చెప్పింది. ఈ విషయం మాత్రం ఈ కేసులో కీలకం కాబోతోంది.